అక్టోబర్ 12వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 70, 80, 90, 100, 110, 120, 130 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 190, 200 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం 330 రూపాయలు సూపర్ టాప్ పడింది. 330 రూపీస్, 330 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.